కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై మాజీ మంత్రి రఘువీరారెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా నిలవాలన్నారు. భవిష్యత్తులో ఇటువంటి దుర్ఘటనలు తలెత్తకుండా ప్రభుత్వం గట్టి చర్యలు చేపట్టాలన్నారు.
కర్నూలు దగ్గర ఒక బస్సు ద్విచక్ర వాహనం ఢీకొని దాదాపు నలభై మంది ప్రయాణికుల్లో దాదాపు ముప్పై మంది పైన చనిపోయినారని, మిగిలిన వాళ్ళు క్షతగాత్రులైనారని తెలిసింది. ప్రభుత్వం వెంటనే క్షతగాత్రులకు సరైనటువంటి వైద్య సదుపాయం, చనిపోయినటువంటి కుటుంబాలకు కూడా బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు మామూలుగా పేదవాళ్ళే చేస్తూ ఉంటారు. ఆ కుటుంబాలందరూ కూడా ప్రభుత్వం ఉదారంగా వాళ్ళని ఆదుకోవాలని, మరి ఇది జరిగినటువంటి ఆ విధంగా మంటలు రావడానికి కారణమేమి అనేటువంటి కూడా డీటెయిల్గా ఎంక్వైరీ కూడా ప్రభుత్వం చేస్తుందని నేను ఆశిస్తున్నాను. ఏదేమైనా చనిపోయినటువంటి కుటుంబాలకు నా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలుపుతూ ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా ఆదుకుంటుంది అనేటువంటి విశ్వాసం కూడా వ్యక్తం.